AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
AK media news కి స్వాగతం.
సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వారిపై కఠిన చర్యలు. సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తుని రూరల్ సీఐ చెన్నకేశవరావు, పట్టణ సీఐ గీతా రామకృష్ణలు హెచ్చరించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా తుని సర్కిల్ పోలీస్ స్టేషన్లో మీడియాతో సీఐలు మాట్లాడుతూ, ఇటీవల కాలంలో ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా వేదికగా వివిధ గ్రూపుల్లో ప్రభుత్వం గురించి మరియు ప్రభుత్వ విధి విధానాలను వక్రీకరించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు వ్యతిరేకంగా వైసీపీ పార్టీకి లబ్ధి చేకూరే విధంగా కంటెంట్ను తయారు చేసి తుని నియోజకవర్గంలో రాజకీయ అనిశ్చితిని ప్రేరేపించేలా పైన తెలిపిన సోషల్ మీడియా వేదికలలో ప్రభుత్వమును, ప్రభుత్వ పెద్దల గౌరవం కించపరిచే విధంగా అశ్లీలముగా, అసభ్యంగా కంటెంట్ తయారు చేసి మరియు ఇతర గ్రూపుల నుండి వచ్చిన అటువంటి కంటెంట్ను పంపిస్తున్నారని, ఆ విధంగా పంపించి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే కొంతమంది వ్యక్తులపై కేసు నమోదు చేసి ఇప్పటికే 17 మందిని అరెస్ట్ చేశామని తెలియజేశారు. వీరిపై విచారణ జరుగుతుందని, విచారణ అనంతరం ఇంకా ఎవరైనా ఈ కేసులో భాగస్వాములై ఉన్నట్లు తెలిస్తే మిగిలిన వారిని అరెస్ట్ చేస్తామని తెలియజేశారు.
బ్యాడ్ కంటెంట్స్ తయారు చేయడం కానీ, లేదా వేరే గ్రూపుల నుంచి వచ్చిన కంటెంట్స్ని పొలిటికల్ పార్టీస్కి, వ్యక్తులకి వారి యొక్క ఇమేజ్ దెబ్బతినే విధంగా, వారి యొక్క ప్రైవసీ డ్యామేజ్ అయ్యే విధంగా, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ హక్కుని దుర్వినియోగపరుస్తూ బ్యాడ్ కామెంట్స్ పెట్టిన కొంతమంది వ్యక్తుల్ని ఇటీవల గుర్తించి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి కొంతమందిని ఇంకా అరెస్ట్ చేయవలసి ఉంది. ఈ సందర్భంగా మీకు కొన్ని వివరాలు చెప్పాలని ఈ చిన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేసాం. తుని టౌన్ అండ్ రూరల్లో కలిపి సుమారుగా 17 మందిని ఇప్పటి వరకు గుర్తించాం, అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కొంతమందిని గుర్తించవలసి ఉంది. ఆ యొక్క గ్రూపుల్ని ఐడెంటిఫై చేస్తున్నాం. ఫేస్బుక్ కానీ, ట్విట్టర్లో కానీ, ఈవెన్ వాట్సాప్లో ద్వారా ఈ యొక్క పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం కానీ, లేదా వర్గాల మధ్య, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించడం కానీ, లేదా వ్యక్తుల యొక్క లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి హై ప్రొఫైల్ వ్యక్తుల యొక్క ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్న కొంతమంది వ్యక్తుల్ని ఇటీవల అరెస్ట్ చేసి మీ అందరికీ తెలుసు. వాళ్ళు ముఖ్యంగా మా దగ్గర నాగం గంగబాబు మరియు అడప సురేష్ అన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఆనరబుల్ కోర్టులో కూడా వాళ్ళని ప్రొడ్యూస్ చేశాం. అదేవిధంగా గణేషుల వీర వెంకటరమణ, చింతకాయల సన్యాసిరాజు ఎలియాస్ చిన్నబాబు, తర్వాత బంగారు బ్రహ్మనాయుడు, యలమంచిలి మణికంఠ, చింతమనేడి గణేష్, కాకినాడ గణేష్ అని 8 మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, కొంతమందికి 41 నోటీసులు ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపడం జరిగింది. ఇంకా వాళ్ళు వేరే వేరే గ్రూపుల్లో ఇప్పుడు వీళ్ళు తుని త్రినేత్ర అనే గ్రూప్ ద్వారా కామెంట్స్ పెట్టి, బ్యాడ్ కామెంట్స్ పెట్టి పబ్లిష్ చేశారు. ఈ గ్రూప్లో ఉన్న వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసాం. ఇవి కాకుండా రాజు వెంకట్ అనే ఒక గ్రూపు, తర్వాత తుని పాలిట్రిక్స్ అనే ఒక మరో 2 గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపుల్లో కూడా తుని పాలిట్రిక్స్ గ్రూప్లో తుని టౌన్ సిఐ గారు 8 మందిని ఐడెంటిఫై చేశారు. వాళ్ళు Sheikh Khaja Mohiddin, Eluri Balu, Velugondi George Kiran alias George Reddy, Isarapu Sai Namavaram village అవుతుంది, మొగసల నాగ రామశ్రీను, దిబ్బా శ్రీను, పెంటకోట వెంకటరమణ, కోరుమిల్లి లలిత, అదేవిధంగా హనుమంతరెడ్డి, ఇంకో కోర్మయ్య గారి హనుమంతరెడ్డి, ఇతన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 9 మందిని తుని టౌన్ సిఐ గారు ఐడెంటిఫై చేసి వీళ్ళలో కొంతమందిని అరెస్ట్ చేసాం. ఈరోజు కొంతమంది కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఇంకా ఇంతేకాదు, ఇంకా కొంతమంది ఉన్నారు. కొన్ని కొన్ని స్టేట్ వైడ్ గ్రూపుల్లో కూడా కొంతమంది మెసేజ్లు ఫార్వర్డ్ చేశారు. వాళ్ళలో అడప సురేష్ అనే వ్యక్తి మీద కడప జిల్లా రాయచోటి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అదేవిధంగా టౌన్ లిమిట్స్ సంబంధించి వెలుగొండి జార్జ్ కిరణ్, ఇసరపు సాయి, మొగసాల నాగరామశ్రీని వీళ్ళ మీద కూడా కడప జిల్లాలో కేసు నమోదైంది. వాళ్ళు కూడా త్వరలో వీళ్ళని పికప్ చేస్తారు. ఇంకా వీళ్ళల్లో వేరు వేరు గ్రూపుల్లో పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా చాలా చోట్ల కేసులు నమోదవుతున్నాయి. వాళ్ళందరూ కూడా ఆయా కేసుల్లో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత తీసుకెళ్ళి వాళ్ళ కేసుల్లో కూడా అరెస్ట్ చూపిస్తారు. ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ ద్వారా దయచేసి ఎవరు కూడా ఏ వ్యక్తి యొక్క ఆత్మగౌరవానికి, అదేవిధంగా వాళ్ళ యొక్క స్వేచ్ఛ స్వాతంత్ర్యాలకి భంగం కలగకుండా కలిగే విధంగా ఎవరైనా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా, ఫార్వర్డ్ చేసినా, లైక్ చేసినా చట్టరీత్యా నేరం, వారి మీద చర్యలు తీసుకుంటాం.
వ్యవహరిస్తున్నారని చెప్పేసి రాజకీయ
ఒక నిమిషం చెప్పనివ్వండి. అదేవిధంగా ఈ సిమిలర్ అఫెన్సులు అంటే ఇదే సోషల్ మీడియాలో ఒకటి లేదా రెండు సార్లు కేసులు నమోదైన తర్వాత మూడోసారి మళ్ళీ అగైన్ ఫార్వర్డ్ చేస్తే ఈ కొత్తగా పెట్టినటువంటి బిఎన్ఎస్ యాక్ట్లో సెక్షన్ 1 ఇవన్నీ సోషల్ మీడియాలో మీ అందరికీ తెలుసు.
కనిపిస్తున్నాయి కదా పోస్టులు.
సోషల్ మీడియాలో మీ అందరికీ తెలిసిందే కదా, ఇందులో కక్ష ఉంది.
ఒకరినొకరు
తుని త్రినేత్రాలో ఎటువంటి కామెంట్స్ పెట్టారు మీ అందరికీ తెలుసు. తుని పాలిటిక్స్లో ఎటువంటి కామెంట్స్ పెట్టారు మీరు అందరు చూశారు. అదేవిధంగా ఇప్పుడు కాజా మొహిద్దీన్ అని అతని యొక్క personal account Twitter, Facebook account ద్వారానే ఫార్వర్డ్ ఎంత వరస్ట్గా పెట్టాడు మీరు అందరికీ తెలుసు. కావాలంటే అవి కూడా ఇప్పుడు మీకు ఇస్తాం. ఇందులో కక్షపూరితం ఏముంది, చట్ట ప్రకారంగా చేస్తున్నాం.
మన పోలీసులు తీసుకుని కేక్ కటింగ్ చేసి జడ్జి గారు మామూలుగా ఇదయ్యారని చెప్పేసి మన సోషల్ మీడియాలో వచ్చింది.
అది కరెక్ట్ కాదు.
ఆయనకున్న లీగల్
ఆయన అభిప్రాయం ఆయన చెప్పారు. దాని మీద మళ్ళీ మేము హైయర్ కోర్టుకు వెళ్తున్నాం.
అప్పీల్కి వెళ్తాం.
మేము ఇప్పుడు డిస్ట్రిక్ట్ కోర్టుకు వెళ్తున్నాం, హైకోర్టుకు వెళ్తాం. మేము చట్ట ప్రకారంగానే చేస్తున్నాం. దాని మీద మిగతా చాలా కోర్టులో ఆనరబుల్ మేజిస్ట్రేట్స్ రిమాండ్ ఇస్తున్నారు. జడ్జి గారి ఒపీనియన్, ఆయన ఒపీనియన్ ఆయన చెప్పారు. దాంట్లో చాలా కోర్టులు ఉంటాయి కదండి, పై హైయర్ కోర్ట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు
రెండు ఉన్నాయి.
Bail and bailable and non bailable case రెండు ఉన్నాయి. వీటిలో ఆనరబుల్ హైకోర్టు వారే ఇటువంటి కేసుల్లో రిమాండ్ ఇవ్వాలని, బెయిల్ ఇచ్చి పంపడం వల్ల వీళ్ళు మళ్ళీ నేరాలు చేసే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ అగైన్ వీళ్ళు మెసేజ్ ఫార్వర్డ్ చేస్తారు కాబట్టి స్పెషల్ కేసు కింద తీసుకుని ఇటువంటి కేసులు అరెస్ట్ చేయాలని ఆనరబుల్ కోర్టు వారు ఇచ్చిన ఆదేశాలు ఉన్నాయి. దాని ప్రకారంగానే రిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇందులో ఓన్లీ ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారండి, లేదంటే వేరే ఇతర పార్టీల వాళ్ళు ఏమైనా?
పార్టీలు లేదు ఇక్కడ, వ్యక్తుల మీదే మేము యాక్షన్. పార్టీలు ఇందులో పొలిటికల్ పార్టీస్, ఇప్పుడు ఫేస్బుక్లో పార్టీలు ఉండదు. ఆ అకౌంట్స్లో ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టినా అందరిని ఐడెంటిఫై చేస్తాం.
ఇప్పుడు ఒక పార్టీకి చెందిన
ఇందులో చాలామంది ఏ పార్టీ వాళ్ళు మాకు తెలియదు. పార్టీలతో సంబంధం లేదు. ఇంకా రెండు కేసుల్లో రిజిస్టర్ అయిన వాటిలో వాళ్ళు ముద్దాయిలుగా ఉండి అగైన్ మళ్ళీ మూడోసారి కూడా అటువంటి నేరం చేస్తే ఇది చాలా ప్రమాదకరమైన కేసుల్లో ఇరుక్కుంటారు.
వాళ్ళు.
సెక్షన్ 111 ప్రకారంగా ఆర్గనైజ్డ్ క్రైమ్ కేసులో వాళ్ళు ముద్దాయిలుగా మారారంటే వాళ్ళు నాన్ బెయిలబుల్ సెక్షన్స్ అవన్నీ లైఫ్ కన్విక్షన్ వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరి మాటలు నమ్మొద్దండి, ఎవరు చేసినవి కూడా ఫార్వర్డ్ చేయొద్దు. అవి మీ మీ సంబంధించిన మీ వ్యక్తిగత విషయాలు ఏమంటే సోషల్ మీడియాలో మీరు మీ అకౌంట్ ద్వారా లేదా వేరే అకౌంట్ ద్వారా మీరు పబ్లిష్ చేసుకోవచ్చు. ఎదుటి వ్యక్తుల యొక్క వాళ్ళ యొక్క ఇమేజ్ కానీ, వాళ్ళ పర్సనాలిటీ కానీ, వాళ్ళ ప్రైవసీ కానీ డ్యామేజ్ అయ్యే విధంగా దయచేసి ఎవరు పోస్టులు పెట్టొద్దండి. పెడితే మాత్రం కంపల్సరీగా దాని మీద యాక్షన్ ఉంటుంది. దాని మీద ప్రత్యేక చట్టాలు కూడా వచ్చాయి కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇటువంటి నేరాల్లో పాల్గొని వాళ్ళ యొక్క కెరియర్ని పాడు చేసుకోవద్దని మరీ మరీ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.